కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకొని తల్లిదండ్రులకి, బంధాలకి, ఆస్తులకి అన్నిటికీ దూరమైనా చాలా హ్యాపీగానే ఉంటాడు. స్వచ్ఛంగా ఉంటుంది తన నవ్వు. ఎప్పుడు అనామిక విషయంలో ఏదో ఒక రకంగా బాధపడే కళ్యాణ్ అప్పు దగ్గర మాత్రం ఎంత హ్యాపీగా ఉంటాడు. ఇంకా కవితలు చెప్తూ ఉంటే ఇక అప్పు ఉండి ఈ టైంలో ఈ కష్టాల్లో నీకు కవితలు కావాలా అంటే, ఏం బ్రో నా కవితలు నీకు నచ్చవా అంటే, నచ్చవని ఎవరు చెప్పారు, కానీ అర్థం కావంతే. అంటే అంత అర్థం కాకుండా రాస్తానా అని కళ్యాణ్ అడిగితే, ఇప్పుడు పాతకాలంలో సంస్కృతం పద్యాలు ఉంటాయి కదా, అవి అర్థం కావు కానీ వాటికున్న విలువ ఎంత, అట్లాగే నీ కవితలు కూడా అని చెప్పడంతో తన మీద ఎంత ఇష్టం ఉందో, తన కవితలు అంటే ఎంత ఇష్టం ఉందో కళ్యాణ్ అర్థం చేసుకుంటాడు. ఈ మొత్తానికి ఇద్దరు అయితే ఫుల్ హ్యాపీ. మరోవైపు రుద్రాణి అపర్ణ చేసిన అవమానం, ఇంద్రాదేవి గారు మాట్లాడిన మాటలు ఇవన్నీ తలుచుకొని బుడ్డీల మీద బుడ్డీలు తాగుతూ ఉంటుంది. మరోవైపు రాజ్ కావ్య మీద కోపంతో తను చేసిన వంట తినకుండా చేతులు కాళ్ళు కాల్చుకొని పాలు కాసుకుంటూ ఉంటాడు. ఇక నా వల్ల కాదురా, కళ్యాణ్ చూడకుండా నేను ఉండలేను, తీసుకురారా ఎలాగోలా బతిమలాడి అని రాజ్ని బతిమలాడుకుంటూ ఉంటాడు ప్రకాశం. అయితే దానిలక్ష్మి ఇంట్లో వాళ్ళకి ఒక్కరికైనా ఉందా నా కొడుకు వెళ్ళిపోయాడని, మీరేం చేస్తారో ఏమో తీసుకురండి, కానీ నా కొడుకు ఒక్కడే రావాలి అని చెప్తూ ఉంటాడు. అదేంటి పిన్ని ఇద్దరు కదా రావాలి అంటే, నాకు ఉన్నది ఒకే ఒక్క కొడుకు, ఆ కొడుకు ఒక్కటే రావాలి అన్నట్టు చెప్తూ ఉంటుంది. అప్పు మాత్రం తీసుకురావద్దు అన్నట్టు చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, రాజ్, అపర్ణ అందరూ షాక్ అవుతారు. కళ్యాణ్ ఒకటే ఎలా వస్తాడు, అసలు వద్దనుకునే కదా అప్పుతో వెళ్ళిపోయాడు, మళ్ళీ ఏమి చెప్పగానే వచ్చేస్తాడా అన్నట్టు ఉంటుంది. మరి రాజ్ కళ్యాణ్ని అప్పుని బతిమలాడి ఇంటికి తీసుకుని వస్తాడా? దానిలక్ష్మిని ఒకవేళ అప్పుని తీసుకుని వస్తే ఏం చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్.